ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత భోజనంలో బొద్దింక కనిపించడం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలకు దారితీసింది ఈ సంఘటన రాష్ట్రంలోని హాస్టళ్లలో విద్యార్థులకు అందించే ఆహార నాణ్యతపై ప్రశ్నలు లేవనెత్తుతోంది మంగళవారం నాడు బీసీ బాలికల హాస్టల్లో విద్యార్థినులతో కలిసి భోజనం చేస్తుండగా హోంమంత్రి అనిత ప్లేట్లో బొద్దింక కనిపించింది ఈ ఊహించని సంఘటనతో ఆమెతో పాటు అక్కడి అధికారులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు ఒక ప్రజా ప్రతినిధి పైగా హోంమంత్రి భోజనంలోనే ఇలాంటి పరిస్థితి ఎదురవ్వడం హాస్టళ్లలో విద్యార్థులకు అందించే ఆహారం ఎంత అపరిశుభ్రంగా ఉందో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈ ఘటనతో విద్యార్థులకు ఎంతటి నాసిరకం భోజనం పెడుతున్నారో అర్థమవుతుందని ఇది రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి గత జగన్ ప్రభుత్వంలో విద్యార్థులకు పౌష్టికాహారం అమ్మఒడి పథకం కింద ఆర్థిక సహాయం మెరుగైన వస్తువులు అందించారని అయితే అధికారంలో ఉన్న టీడీపీ మంచి ఆహారాన్ని కూడా అందించలేకపోతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు హోంమంత్రి కనిపించిన ఈ వ్యవహారంతో రాష్ట్రంలో ముఖ్యంగా విద్యా సంస్థల్లో ఆహార భద్రత పరిశుభ్రతకు సంబంధించి మరింత పర్యవేక్షణ అవసరమని స్పష్టమైంది ఈ సంఘటనపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి హాస్టల్కి భోజనానికి ఇంటర్మీడియట్ వీక్ మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నభమేమని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది ఇప్పటి వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్ల భయాలు లేవర్క ఒకరిద్ద నెత్తి పడేస్తే నాకు పెట్టిన భోజనం